ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలంలో పాఠశాల విద్యార్థులకు త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. విద్యార్థులతో వెళ్తున్న స్కూల్ బస్ ప్రమాదానికి గురవడంతో ఒక్కసారిగా కలకలం రేగింది. స్థానికుల అప్రమత్తతో పెద్ద ప్రమాదం తప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మండలంలోని చల్లకుండ్లవారిపాలెం వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఎదురుగా వస్తున్న వాహనాన్ని ఓవర్టేక్ చేసే క్రమంలో డ్రైవర్ నియంత్రణ కోల్పోవడంతో స్కూల్ బస్సు అదుపు తప్పి పక్కనే ఉన్న విద్యుత్ స్తంభాన్ని బలంగా ఢీకొట్టింది. స్తంభం విరిగి బస్సుపై పడే అవకాశం ఉన్నప్పటికీ పెను ప్రమాదం సంభవించకపోవడంతో పెనుముప్పు తప్పింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 50 మందికి పైగా విద్యార్థులున్నారు. ఒక్కసారిగా బస్సు ఢీకొనడంతో లోపల ఉన్న విద్యార్థులు భయాందోళనతో కేకలు వేశారు. సమీపంలోని పొలాల్లో పనిచేస్తున్న కూలీలు గమనించి వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. చాకచక్యంగా వ్యవహరించిన కూలీలు విద్యార్థులను ఒక్కొక్కరిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు.